నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనము శ్రీ గరుడ పురాణంలో ఆచారకాండంలో దానాలు ఎన్ని రకాలు అని చూస్తున్నాం. అందులో దానాలట 4 రకాలట. అవి నిత్యము, నైమిత్తికము, కామ్యము, విమలము అని ఉన్నాయంట. అయితే నిత్యదానం ఏంటో చూద్దాం. నిత్యదానం అంటే రోజు చేసే దానం. ఏదో మనకు తోచింది, ఏదో ఒక ముష్టివాడు కనిపించాడంటే అతనికి ఒక రూపాయి ఇస్తాం కదా, ఏదో ఒక కాకి కనపడింది దానికి కాసింత ఏదన్నా ఆహారం పెడతాం. ఇలా నిత్యము ఏదో కొంత ఎవరో ఒకరికి ఇస్తూ ఉంటాం కదా, దాన్ని నిత్యదానం అంటారంట. ఈ నిత్యదానం చేస్తేనంట సత్సంతానం కలుగుతుందంట, పిల్లలు బాగుపడుతూ ఉంటారంట. ఒకవేళ పిల్లలు పుట్టలేదు అని ఎవరైనా బెంగపడుతూ ఉంటే నిత్యం ఎంతో కొంత మనం నాశనం కాని రీతిలో దానం చేసుకుంటూ ఉండాలట. అంటే రోజు దానం చేస్తూ ఉండాలన్నమాట. ఒక్కరోజు కూడా మిస్ కాకుండా డైలీ చేస్తే ఎవరికైతే పిల్లలు పుట్టలేదో వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారు. అసలు పిల్లల మీద మనం చేసే పుణ్యం అనేది చాలా దాని ప్రభావం చూపిస్తూ ఉంటుందన్నమాట. అందుకని దానం రోజు ఏదో రీతిలో ఎంతో కొంత, కాకి ఎంత పెట్టేస్తాము, లేకపోతే ఏదో ఒక ముష్టివాడు మహా అయితే ఒక 5 రూపాయలు, ఇంకా బాగుంటే 10 రూపాయలు కదా, అలాగా అంత దాంట్లో మనకు పోయేదేం లేదు. సో అలాగా కాసింత అయినా సరే ఇస్తూ ఉంటే, ఇంకా ఏమంటారు, చీమలకి కాసింత పిండి కానీ లేకపోతే పంచదార కానీ వేయమంటారు. అలాగే ఏదో రకంగా మనకి ఏది కుదిరితే అది అలా అలా పెట్టడం వలన ఏమవుతుందట, వంశాభివృద్ధి అవుతుంది అనమాట. అంటే ప్రతిదానికి ఒక దేవత ఉంటారు కదా, ఒకటి మనకి కలగాలంటే అది మనకి ప్రసాదించే దేవత ఒకళ్ళు ఉంటారు. ఆ దేవుళ్ళకి ఏది ఇష్టమో అది చేస్తే మనకి అది కలుగుతూ ఉంటుంది. అలాగా ఇంద్రుడు సంతానాన్ని ఇచ్చే అధిదేవతట. ఆయనకి నిత్యదానం చేసే వాళ్ళంటే ఇష్టము. వాళ్ళకి పిల్లలు కలిగేటట్లు, ఆ పిల్లలు కూడా చాలా మంచిగా బాగుపడేటట్లు కూడా ఆయన చేస్తారంట. రెండోది ఏమంటున్నారు, కామ్యదానం అంటున్నారు. చర్మ వ్యాధులు వస్తాయి కదా, అలా వచ్చినప్పుడంట ఒక 4 కిలోల తోటకూరను కాసింత డబ్బులు ఎవరికన్నా దానం చేసి ఆ తర్వాత కనుక మనము వాటికి మందులు అవి పట్టిస్తే ఖచ్చితంగా, అంటే మనం మందు ఎలాగా అప్లై చేస్తున్నాం, దాంతోపాటు ఈ దానం కూడా కామ్యదానం అనేది చేసాం కాబట్టి దానికి అది సహకరించి ఆ చర్మ వ్యాధి అనేది పోతుందంట. కామ్యం అంటే ఏంటి, కోరిక కదా. ఒక కోరిక కోసం ఏ దానాలు అయితే మనం చేస్తామో దాన్ని కామ్యదానం అంటారట. ఏలినాటి శనితో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ శని దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేస్తారట, నువ్వులు దానం చేస్తారంట. అలా నువ్వులు దానం చేయడం వలన ఆ శని దోషం అనేది తొలగిపోతుందంట. ఒకళ్ళు ఎవరైనా ఏదో ఒక 18 అడుగులు శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నారు. అప్పుడు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించాలంటే అక్కడ ఒక గుడి కావాలి, అక్కడ ఏది ప్రతిష్ఠించాలో అక్కడికంటూ ఒక భూమి కావాలి కదా. వీటన్నిటికి సంబంధించి బోల్డంత వాళ్ళకి ఖర్చు ఉంటుంది. అప్పుడు మనకి ఎంత ఇవ్వగలిగే స్థితిలో ఉన్నామో ఆ స్థితిని బట్టి అంటారు. నిజంగా చాలా ఉండి ఒక కనీసం 1000 రూపాయలన్నా దానం చేయగలిగే స్థితిలో ఉండి కూడా అంత మంచి కార్యానికి ఏదో 10 రూపాయలు ఇవ్వడం నిజంగా అంత హర్షించదగిన విషయం అయితే కాదు. అందుకని కనీసం మనము ఇవ్వగలిగింది చూసుకొని మన స్థితిని బట్టి అక్కడ కనుక ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంట, ఎవరైతే ఒకవేళ మనం ఏ కోరిక కోరుకోకుండా ఇచ్చామనుకో, అలాగా భగవంతుని కార్యాలకు ఇచ్చినప్పుడు ఆ ఇల్లు శాంతితో సమృద్ధితో ఉంటుంది. అలా కాకుండా ఇస్తూ ఏదో కొన్ని ఇళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సంసారంలో ఏదో కొన్ని ఉంటాయి. అలా ఉన్నప్పుడు స్వామి వీటిని తీర్చండి అని అనుకొని ఒక కోరిక కోరుకొని కనుక మనము అక్కడ ఆ దానం చేస్తే దానికి కూడా ఫలితం ఉంటుందంట. ఎందుకంటే అక్కడ దానము చేశాడు, అతనికి ఇవన్నీ ఏమంటే ధర్మబద్ధమైన కామ్యాలు అంటారు. ధర్మబద్ధమైన కామ్యాలు కోరుకోవడానికి గృహస్థికి అధికారం ఉంది. ఎందుకంటే మన గృహస్థ అన్నవాడికి ఖచ్చితంగా ఇల్లు బాగా ఉండాలి, పిల్లలు ఉండాలి, ఇవన్నీ ఉంటేనే కదా అతని జీవితం సరిగ్గా వెళ్తుంది. అందుకని ఆ కామ్యాలు, ధర్మబద్ధమైన కామ్యాలు కోరుకోవచ్చు. అలా కోరుకుంటూ గనక ఏదైనా దానం చేస్తే దాన్ని ఏమంటున్నారు? కామ్యదానం అంటారు. మన సాంప్రదాయాల్లో ఇది కూడా ఉందట. ఒకప్పుడు ఎవరికన్నా పిల్లలకి వివాహం అవ్వలేదు అనుకుంటే వాళ్ళు ఏం చేసేవారట? దున్నపోతుని దానం చేసేవారంట. అలా దున్నపోతుని కనుక దానం చేస్తే వాళ్ళకి తొందరగా పెళ్ళిళ్ళు అయ్యేవంట. సో అది కూడా ఏమైంది, పెళ్ళి కావాలి అనే కోరికతో వాళ్ళు దున్నపోతుని దానం అనేది చేస్తున్నారు. అదొక కామ్యదానం అనమాట. తర్వాత ఏమంటున్నారు? నైమిత్తిక దానం అంటున్నారు. నైమిత్తిక దానాలు అంటే ఏటట, ఈ మాసంలో ఇది దానం చేయండి, ఈ మాసంలో ఇది దానం చేయండి అని ఏవో చెప్పబడుతూ ఉంటాయి కదా, అలాగా ఆ నెలల్లో ఆ దానాలు చేసే వాటిని అంటారట. వైశాఖ మాసం ఉందంటే అక్కడ గొడుగు కానీ బంగారం కానీ చెప్పులు కానీ దానం చేయండి అంటారట. అలా చేస్తే ఏమవుతుందంటారట, మనకి యమలోకానికి వెళ్ళాల్సిన అవసరం పడదు అని. అలాగే జ్యేష్ఠ మాసం ఉందంటే అక్కడ కూడా గొడుగు కానీ చెప్పులు కానీ దానం చేయమని అంటారంట. అలా చేసినా సరే యమ మార్గంలో మనం పైనుంచి సుఖంగా వెళ్ళిపోతాం. పైనుంచి అంటే ఎందుకు పైనుంచి అంటున్నారంటే కిందేముంటుంది, వైతరణి నది అని ఉంటుంది అనమాట. అది దాని నిండా రాళ్ళు, ముళ్ళు, చీము, నెత్తురు, మొసళ్ళు అన్నీ ఉంటాయి. చాలా భయంకరమైన నది అనమాట. ఆ నదిలోంచి కానీ లేకపోతే అంతా ముళ్ళు, ఎండ కిందంతా నీడ్చుకుని పోతారు యాక్చువల్గా. సో అలా వెళ్ళకుండా ఈ గొడుగు చెప్పులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు జాగ్రత్తగా పైనుంచి అలా తీసుకొని సుఖంగా తీసుకొని వెళ్ళిపోతారంట. అంటే మనం చేసే ఇప్పుడు గొడుగు చెప్పులు అనేవి పెద్ద పెద్ద కాస్ట్లీవేం కాదు కదా, అంతే మనం చేయలేనంత కాదు, ఏదో కొంచెం బంగారం అనేసరికి ఆలోచించాల్సి వస్తుంది. సో ఇలాంటివి చేస్తేనంట, అది కూడా వైశాఖ మాసంలో జ్యేష్ఠ మాసంలో మనము చనిపోయినాక మనకి గరుడ పురాణంలో చెప్తారు కదా, ప్రేతకల్పంలో ఏమని చెప్తారు, ఒక మనిషి చనిపోయాడంటే అతన్ని ఆత్మ తీసుకుని వెళ్ళి యాతనా శరీరంలో ప్రవేశపెడతారు. ఈ పైన శరీరం ఇక్కడే ఉండిపోతుంది సరే, ఆ తర్వాత ఈ యాతనా శరీరాన్ని వాళ్ళు ముగ్గురు యమకింకర్లు పక్కన ఉంటారట. వాళ్ళు ఏం చేస్తారంటే మెడకి తాడు బిగించేసి, మెడకి కాళ్ళకి చేతులకి కూడా కాదు, మెడకే బిగించేసి గట్టిగా లాక్కుంటూ పోతారంట. అంటే ఏం మనకు కనిపిస్తుంది, మనకు చూడండి ఆవుల్ని గేదెల్ని లేకపోతే మేకల్ని ఇంత గట్టిగా పాపం తాడు గట్టిగా బిగించేసి లాక్కుని పోతూ ఉంటే అవి అరుస్తూనే ఉంటాయి, మనకేం పట్టింది అన్నట్టు తీసుకెళ్తాం కదా. అలాగే వాళ్ళు కూడా మనల్ని అలాగ తాళ్ళు కట్టేసి తీసుకెళ్తారంట. మనమే అరుస్తూనే ఉంటాం, వాళ్ళకేం పట్టదు. ఇప్పుడు మనం చేస్తాము, రేపొద్దున వాళ్ళు మనకి చేస్తారు. ఏదన్నా అంతే కదా, కర్మఫలాలు అలానే ఉంటాయి. అందుకే గరుడ పురాణం చదివేవాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు, చేసే ప్రతి పనికి ప్రతిఫలం వస్తుంది, ప్రతిచర్య వస్తుంది అని తెలిసి. సో ఏమంటున్నారు, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు ఏం చేస్తాడట, గొడుగు కానీ చెప్పులు కానీ బంగారం కానీ దానం చేస్తారంట. చేసినప్పుడు ఏమవుతుంది, ఈ తీసుకుని వెళ్ళే ఈ విధానం ఉంది, ఆ విధానంలో మార్పు ఉంటుంది అనమాట. ఈ ఎవరైతే దానం చేశారో వాళ్ళని వాళ్ళు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరైతే దానం గట్రా ఏం చేయలేదో వాళ్ళని మాత్రం భయంకరంగా ఈడ్చుకుని వెళ్ళిపోతారనమాట. అయితే మనకి పాత సినిమాలో ఒక పాట ఉందట, అది ఎలా అట, కాలు మోపిన చాలు కస్సిన అరికాలు కోసుకుపోయిడి కూసురాళ్ళు, అడుగు పెట్టిన చాలు ఒడలు జిల్లున లాగి నరములు కుదియించు నదుల నీళ్లు, పులులు సింహాలు శరభాలు పోవ పోవ కటిక చీకటి కనరాదు కాలిత్రోవ, మరలి పొమ్మిక విడుపుము మగని ఆశ, మాట వినవేళ ఓ బేల మరలవేళ. అలా కాలు పెడితే చాలంట ఆ మార్గంలో అరికాలు కస్సును కోసుకుపోతుందంట. అక్కడ చెప్తారు కదా, కత్తులు లాగా ఉంటాయి, ఏదో మొక్కలు పొదలు ఎక్కువ ఉంటే ఎలా ఉంటుంది, ముళ్ళ పొదలు ఉంటే అలాగ కనిపించిన ముళ్ళు అయితే ఏదో కాసిందా, ఆ ముళ్ళులు కూడా ఎలా ఉంటాయి, కత్తులతో ఉంటాయి. కాబట్టి ఇలా కాలు పెట్టి పెట్టగానే సుర్రుమని అవి కోసుకుపోతాయి అన్నమాట, కస్సుమని కోసుకుపోతాయి. పోనీ అలాగని ఎల్లము అంటే వాళ్ళు ఊరుకుంటారా, అసలు మెడకి పెట్టేసి లాగేసుకుంటూ పోతారు. ఇక్కడ అంతే కదా, ఆ జంతువుల్ని ఇలా లాగుతారు. అక్కడ ఆ కింద ఏముంది పాపం, అవి కింద ఏమైనా వాటికి గుచ్చుకుంటున్నాయా, అసలు అవి పైకి ఎక్కలేకపోతున్నాయి, ఒక్కొక్కసారి పైకి ఎక్కలేకపోతూ ఉంటాయి. ఆ మెడకు పెట్టి లాగేస్తారు, దానికి ఎంత నొప్పి అనిపిస్తుందో కదా. అంటే మనకు అంత తెలియని బాధలన్నీ ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ, అక్కడ మనకి చేసి చూపిస్తారనమాట. ఆహా నువ్వు అలా లాగావు కదా, అప్పుడు దానికి ఎంత బాధ అయింది ఇప్పుడు నీకు తెలుస్తుందా అన్నట్టు మనకి అవి చేసి చూపిస్తారనమాట. సో అలాగా ఏమవుతాయంటే ఇలా కాలు పెట్టగానే అది కసుకసుమని గుచ్చుకుపోతాయంట మనకి. అలాంటి భయంకరమైన కూసురాళ్ళు ఉంటాయంట. అంటే కత్తుల్లాగా పదునుగా ఉండే రాళ్ళు అన్నమాట. ఒకటేమో ఈ కత్తుల్లాంటి రాళ్ళు ఇలాగ కాళ్ళను కోసేస్తాయంట. అప్పుడు వెంటనే కాళ్ళు చిట్లిపోయి రక్తము కారిపోతూ ఉంటే వీడు గిజగిజలా కొట్టుకుంటూ ఉంటాడు. కొట్టుకుంటూ అలాగే వాళ్ళు ముందుకు లాక్కుంటూ వెళ్తూ ఉంటే కాసేపు అయ్యాక కాళ్ళు కట్ అయిపోయినాయి కదా, అవి మళ్ళీ దానికై అతుక్కుపోతాయంట. అదేదో బాగుంది అయిపోయిందా అంటే లేదు, అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారట, మడుగుల్లోకి తీసుకుని వెళ్తారంట. రకరకాల మడుగులు ఉంటాయంట. అందులో ఒక మడుగు ఏంటంటే అది ఎంత చల్లని నీళ్లు ఉంటాయంటే ఒకసారి చూడండి, మనం ఏదో కొంచెం ఐస్ ఎవరైనా బై మిస్టేక్ ఏదో మన చేతిలో పెట్టేశారనుకో, ఒక చెయ్యే, మళ్ళీ మనమేం మొత్తం బాడీని ఆలోచించకలేదు, చేతి మీద గబుక్కుని పెట్టారు, అది అమ్మో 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 అంటే ఏదైతే కాలిపోతుంది, చల్ల వస్తువే కానీ కాలిపోతుందా అన్నట్టు, లేకపోతే ఆ తర్వాత అసలు స్పర్శ లేదా అన్నట్టు అయిపోతుంది, అంతా ఇది ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి గంగా సరస్వతి నదులు కూడా ఎప్పుడు చల్లగా ఉంటాయి. అది ఎంత వేసవికాలం వెళ్ళినా సరే ఆ నదులు మాత్రం చల్లగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఎస్పెషల్లీ ఏ చలికాలం వర్షాకాలం వెళ్ళినా అంటే ఇంకా అసలు కాలు పెట్టాలంటే భయం వేస్తుంది. అంటే ఒక రకంగా దాన్ని ఏమంటారు, కోల్డ్ బర్నింగ్ అంటారు. అంటే చల్లగా మంట వచ్చేస్తుంది కదా, దాన్ని అలా అలా ఉంటుంది అనమాట. మనం చేతుల్లో అది ఆ ఎక్స్పీరియన్స్ అయితే అందరికీ ఉండే ఉంటుంది, చేతుల్లో ఐస్ పెట్టుకున్నప్పుడు మండిపోయింది అన్నట్టు. అలాగా ఇక్కడ ఏదో సరస్వతి గంగా నదులే చల్లగా ఉంటాయి అమ్మో అనుకుంటే అక్కడ ఉండేదైతే ఇంకా భయంకరంగా అట. ఎలాగా ఈ శరీరం అందులో పడిందో లేదో వెంటనే అసలు అది ఆ చల్లదనానికి ఇలాగ స్తంభించిపోతుందంట. అంతే, అంత చల్ల అన్నమాట. ఇంకా వాడు అందులో తట్టుకోలేడు. ఆ మడుగు దాటేవాడికి వాడికి ఇంకా అదే ఇదన్నమాట. అలాగ వాడు గిజగిజా కొట్టుకుంటాడు. ఎక్కడ వాడు కొట్టుకోవట్లేదు, అన్ని చోట్ల గిజగిజా కొట్టుకుంటూ ఉంటాడు. మనకి ఎంతసేపు అంటే ఏ తప్పు చేసినా ఏమి నాకేమీ కష్టం కలగట్లేదు అని ఆలోచించే మూర్ఖులకి ఇలాంటి గరుడ పురాణం కూడా అర్థమవుతుందో అర్థం కాదో తెలియదు. కానీ నిజానికి ఇలాంటివి వింటే మనకి చాలా ఆలోచన విధానంలో కానీ చేష్టల విధానంలో కానీ మార్పులు వస్తాయి. ఎందుకంటే నిజంగా అలాంటివి ఉన్నప్పుడు ఉంటే అసలు ఆలోచనకే ఎంత భయంకరంగా ఉంటే ఆచరణలో ఇంకెంత మనం బాధలు అనుభవించాల్సి వస్తుంది. అందుకని ఏమంటారు, ఎందుకు ఇక్కడ ఉంటే కనీసం ఒక గట్టిగా 60-70 ఏళ్ళు ఉంటే ఇన్ని తప్పులు చేసేసుకుని అక్కడ కొన్ని వేల సంవత్సరాలు ఆ నరకాన్ని భరించాలట. ఎవరైనా ఏదో ఒక జైల్లోనే ఒక నెల రోజులు ఏదో ఒక శిక్ష వాళ్ళు భయంకరంగా వేశారట, నరకయాతనలు అంటే అయ్యో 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 అనేసుకుంటాం. మరి మనం కొన్ని వేల సంవత్సరాలు అక్కడ చేసే ఇక్కడ చేసే చిన్న చిన్న తప్పు పనులకి అజ్ఞానంతో చేసేవి, ఇవేమి తప్పకుండా తప్పు పనులు చేయాల్సింది ఏమీ లేదు. నిజంగా భూలోకంలో ఇలా ఇలా చాలా తప్పుడు పనులు చేస్తేనే బతకాలి అనేది ఏమీ లేదు. కానీ తెలియకపోవడము, అజ్ఞానము, మూర్ఖత్వంతో చేసే పనులు. సో వీటికి ఎంత భయంకరమైన శిక్షలు అందులో ఉంటాయి అనేది గరుడ పురాణాలు ఇంత క్లియర్గా చెప్తూ ఉంటారు. ఎవరో మధ్యలో సృష్టించారు ఏమని, గరుడ పురాణాలు ఇళ్లల్లో ఉండకూడదని. ఎందుకని అంటారంటే, ఇలా గరుడ పురాణం ఉండి ఎవడో తప్పు చేయకపోతే మరి పాప యమలోకంలో వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, అలాగే కలి పురుషుడు మాత్రం అతనికి మాత్రం ఏం పని ఉంటుంది, అందుకని ఈ గరుడ పురాణం ఎవరికి తెలియకుండా చేస్తారని కూడా అంటారు. అలాగన్నా అయ్యి ఉండొచ్చు, కానీ గరుడ పురాణం అనేది తెలుసుకోవాలి ఖచ్చితంగా. నిన్న గురువుగారు చెప్పినట్టు ఇప్పుడు ఏదో ఇక్కడ కనిపించే వాటిలోనే నిజంగా ఎంతవరకు ఏది నిజము కాదని తెలుసుకునే స్థితిలోనే సైంటిస్టులు ఎంతో కష్టపడితే ఉన్నది తెలుసుకోవడానికి వాళ్ళకి అంత టైం పడుతుంది. ఇంకా తెలుసుకొని చాలా ఉన్నాయి, తెలుసుకొని కూడా మన వాళ్ళు చెప్పినవి మన వేదాల్లో బోల్డన్ని ఉన్నాయి కదా. అలాంటప్పుడు మనిషి చనిపోయాక వెళ్ళి అక్కడ ఏం జరిగిందో అంటే ఒక సైంటిస్ట్ వెళ్ళి వచ్చే స్థితి అయితే లేదు కదా. సో ఎవరో పోయాక వెళ్ళి ఏదో నిజమేనండి అని చెప్తేనే మేము మానేస్తాము, లేకపోతే ఇలాగే అడ్డదిడ్డంగా బతుకుతాం అనే వాళ్ళకి మేమేం చేయలేమన్నారు. సో అది ఎవరో ఏదో అని అనకుండా ఋషులు వాళ్ళు చూశారు, చూసి మీరు చేసే చిన్న తప్పులకు కూడా అంత శిక్ష ఉంటుంది అని చెప్పినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా. సో గరుడ పురాణం అనేది చాలా ఇంపార్టెంట్. మనం తెలుసుకోవడమే కాదు, నలుగురికి చెప్పాలి, పిల్లలు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేసే ప్రతి చిన్న పనికి మనం అంత కష్టాన్ని అనుభవిస్తామని. ఒకసారి మనకి భీష్ముడి గురించి చెప్పేటప్పుడు భీష్ముడు బాణాలను వేసేసి అలాగా బాణాలను గుచ్చుకొని ఉంటారు కదా ఆయన అన్ని రోజులు. అంటే ఎంత ఒక చిన్న ఏదో సూది తగిలితేనే కొంచెంసేపు మనకి నొప్పి వస్తుంది, అదే కాస్త ఏ గుణపం లాంటి గట్టిది తగిలితే ఇంకా బాధ అవుతుంది. మరి అలాంటిది ఒంటి నిండా అన్ని బాణాలు ఉండి ఆయన అలా పడుకుని ఆయన శరీరంలో ఉన్న రక్తం అంతా పోయే వరకు ఉన్నాడంటే ఆయన ఎంత కష్టం అనుభవించి ఉంటుంటాడు కదా. అయితే ఎవరికో డౌట్ వస్తుంది అనమాట, భీష్ముడు ఏం చేశాడనండి అంత కష్టాన్ని అనుభవించారు భూమి మీద. ఆ తర్వాత ఏంటనే తర్వాత విషయాలు. ప్రస్తుతం భూమి మీద అనుభవించేవి కొన్ని ఉంటాయి. భూమి మీద ఇప్పుడు చెప్పినట్టు ఇంత చలి దాంట్లో అది మనం అందులో వెళ్తే ఇంకా తర్వాత లేగడు, ఇంకా అయిపోయింది. అలా కాదు కదా, భూమి మీద ఉండేవి శిక్షలు నిజంగా కంపేర్ చేస్తే తక్కువే అని చెప్పాలి చనిపోయినాక కన్నా. సో ఎవరో అడుగుతారు, ఏమైందండి, ఎందుకు ఆయనకి అంత భయంకరమైన శిక్ష పడింది అని. అంటే అప్పుడు పూర్వజన్మలు లెక్కలు చూస్తారు, వెనక్కి తిప్పుతారు. ముందు జన్మ చూశారు, ఏ తప్పు చేయలేదు, ఈ జన్మలో అయితే అసలు తప్పులు చేయలేదు. తిప్పుతారు తిప్పుతారు తిప్పుతారు, 99 జన్మలు చూస్తారు, ఎక్కడా ఏ తప్పు చేయలేదు ఆయన, అంత మంచి లైఫ్. మరి ఏంటి 100వ జన్మలో చూస్తే ఎప్పుడో చిన్నప్పుడు ఆ అబ్బాయి తెలియని వయసులో ఏదో పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగును పట్టుకొని ఏదో సూది లాంటిది అంతా గుచ్చుతాడనమాట.
ఎంత చిన్న తప్పు కదా, అంటే తెలియకపోయినా సరే అది ఆయన ఆ తర్వాత ఈ రకంగా అనుభవించారనమాట. అంటే ఏదో ఈ జన్మలో ఈ జన్మలో అనుభవించాలి, లేకపోతే ఏదో లాస్ట్ జన్మలో ఈ జన్మలో అనుభవిస్తే అట్లా లేదు. ఆ లెక్కలు ఎప్పుడు తేలుతాయో తెలియదు. మనం చేసే ప్రతి తప్పుకి దాని శిక్ష ఉంటుంది. అది ఈ రోజు ఉండొచ్చు, ఈ జన్మలో ఉండొచ్చు, లేదు 10 జన్మల తర్వాత 100 జన్మల తర్వాత అయినా ఉండొచ్చు. ఎందుకంటే అవి రాసి పెట్టేవాడు ఒకడున్నాడు. మనకి గుర్తున్నా లేకపోయినా మనం చేసే పనులు మంచి అయినా చెడైనా, మంచి అయినా సరే, మంచి కూడా ఎందుకు మనం చేసుకుంటూ పోవాలంటే అది కూడా ఎవరు మర్చిపోరు. పాపం ఆవిడ అంత చేస్తుందండి, కానీ టైంకి ఏమీ దేవుడు సహకరించలేదు అలా ఉంది అని ఎవరి గురించైనా చూసి మనకి కాసింత అనిపించినా అనిపించవచ్చు. కానీ దేవుడికి తెలుసు ఆవిడకి ఎప్పుడు ఎలాగ ఎందుకు సహకరించాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ వాళ్ళ రిజల్ట్ ఇవ్వాలి అనేది. సో ఎందుకంటే Garuda puranam అంటే Garuda puranam ఇవన్నీ మనిషిలో ఏదైతే ఏది చేసినా పర్లేదు అని ఒక నిర్లక్ష్యం ఉంటుందో అది కాదమ్మా, నువ్వు చేసే ప్రతి పనికి ప్రతి ఫలం ఉంటుంది అని క్లియర్గా చెప్పేదన్నమాట. అందుకని Garuda puranam మనకి ఇంత అవసరం అనమాట. సరే, ఒక నది అలాంటిది చాలా చల్లగా ఉండి ఒంటిని గజగజ వణికించేటట్టు చేసేసి ఆ తర్వాత మొత్తానికి ఆ చలికి తట్టుకోలేక ఆ ఒళ్ళు స్తంభించిపోతుందనమాట. సరే, ఆ తర్వాత ఏం చేస్తారు, బయటికి లాగితే మళ్ళీ ఒళ్ళు మామూలు అయిపోతుంది. ఇందాక చూడండి కాళ్ళు కట్ అయిపోతే మళ్ళీ అతుక్కుపోయాయి, అలాగే ఈ ఒళ్ళు స్తంభించిపోయింది మళ్ళీ నార్మల్కి వస్తుంది. ఇంకా బాగుందా అంటే లేదు. ఇంకా ముందు దాంట్లో ఏం చేస్తారంట, సింహాలు శరభాలు తోడేళ్ళు వచ్చి మీద పడిపోయి పీకేసి కండలిలాగా లాగేసి అవి తిండాయంట ఈ శరీరాన్ని. తింటూ ఉంటే ఇంకా అసలు మనం వినడానికే భయపడతాం. ఎక్కడో ఏదో ఒక సింహం ఉందట అంటేనే భయపడతాం. అలాంటిది అది మీద పడిపోయి రక్కేసి మన శరీరాన్ని పీకేసి తింటదంట. తింటుంటే ఇంకేమంటాడు, అక్కడ కూడా గిజగిజలు ఆడిపోయాడు. ఎక్కడైనా వాడు గిజగిజలు ఆడతాడు తప్పితే అయ్యో అనేవాళ్ళు ఎక్కడా ఎవరు ఉండరు అనమాట. అయితే ఏమంటున్నారు, ఇవన్నీ ఎక్కడ అంటున్నారు, యమలోకానికి వెళ్ళిపోయి మన లెక్కలు చూసాక చెప్పేవి కాదు, ఇంకా యమలోకానికి వెళ్తూ ఉండగానే మధ్యలో ఇవన్నీ దాటాలన్నమాట. యమలోకం అనేది ఒక కోర్టు అనుకుందాం. ఆ కోర్టు దగ్గరికి వెళ్ళాక జడ్జిమెంట్లు ఉంటాయి. ఇది మంచి చేశాడు, ఇది చెడు చేశాడు, ఈ చెడుకి ఇది శిక్ష, ఈ మంచికి ఇది శిక్ష అని ఏదో మాట్లాడతారు. కానీ అక్కడి వరకు వెళ్ళాలి కదా. ఆ మార్గంలో కూడా అంటే వాళ్ళు తిన్నగా తీసుకెళ్ళరట, ఇలా లాక్కునే తీసుకెళ్తారు. ఆ మార్గం కూడా ఇంత భయంకరంగానే ఉంటుందంట. మరి ఎలా అండి వీటిని దాటడం అంటే, అసలు చచ్చిపోయే ముందే మనం నారాయణ అనే మంత్రాన్నో, ఏదో శివ అనో, కృష్ణ అనో, ఓం అనో ఏదో ఒకటి అలాగ అనుకుంటూ ఉంటే దానివల్ల మనకి రావాల్సిన ఆ పాప ఫలితాలు అంతలాగా రావు. రెండోది, అది మన మనసుకు కనుక అంటిపెట్టుకుని ఉండిపోయింది అనుకుంటాం. చివరి క్షణంలో మనిషి భయపడిపోయి కొంతమంది చాలా తెలివితేటలుగా అంటారు, మాకు తెలుసు లాస్ట్ మినిట్లో కృష్ణానో రామ అనేసుకుంటే మాకు మోక్షం వచ్చేస్తుంది, లేకపోతే మమ్మల్ని యముడు తీసుకెళ్ళడు అని. కానీ నువ్వు అనుకోవడానికి జీవితాంతం నువ్వు శివానో కృష్ణానో అనలేదు. లోకం గురించి ఆలోచిస్తూ కూర్చున్నప్పుడు అప్పుడు కూడా నీకు చివరి క్షణాల్లో లోకమే గుర్తొస్తుంది తప్పితే శివానో కృష్ణానో రాదు. ఎందుకంటే మనసుకి ఏది మనం ఎప్పుడూ కనిపించేటట్టు, వినిపించేటట్టు, మాట్లాడేటట్టు ఏం చేస్తామో అది అదే పట్టుకుంటుంది. ఒక చిన్న పిల్ల ఉంది, దానికి మనం ఇంట్లో ఏం మాట్లాడుతున్నామో వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. ఆ తర్వాత అయ్యే మాటలు వాళ్ళు పలుకుతూ ఉంటారు. లేకపోతే ఒక రామచిలుక ఉంది, అవి ఒకవేళ ఇంట్లో రోజు స్తోత్రాలు చెప్తూ ఉంటే అది కూడా అది నేర్చుకుని ఆ స్తోత్రం చెప్తుంది. లేదు రామ రామ అంటే రామ అంటుంది. ఎప్పుడు బండబూతులు తిట్టే ఇంట్లో అది కూర్చుంది అనుకో, దానికి అయ్యే వస్తాయి. ఎందుకంటే ఏంటనేది దానికి తెలీదు, వాళ్ళు మాట్లాడుతున్నారు, నేర్చుకున్నాం. చంటి పిల్లలు అంతే. మనకంటారనమాట, పిల్లలు ఇలా ఉన్నారు, ఈరోజు ఇప్పట్లో పిల్లలు ఇలా ఉన్నారండి, వాళ్ళ డ్రెస్సింగ్ ఇలా ఉంది, వాళ్ళ సంస్కారం ఇలా ఉంది అంటే సింపుల్గా గురువు గారు ఏం చెప్తారంటే వాళ్ళని అనక్కర్లేదమ్మా, తల్లిదండ్రులనే అనాలి. ఎందుకంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో చెప్పినంత మాత్రం సరిపోదు. మనం ఏం చేస్తున్నామో అది పిల్లల మీద పడినట్టు మనం ఏం ఆలోచిస్తున్నామో అదే మన మనసు కూడా పట్టుకుంటుంది. అందుకని జీవితాంతం మంత్రజపం అది చేయాలి. ఎందుకు జీవితాంతము ఇలా సత్సంగాల్లో కూర్చోవాలి, ఎప్పుడు ఏదో స్వామివారి గురించి వింటూ ఉండాలి, అయ్యే మనం చదువుతూ ఉండాలంటే ఇవి చేస్తేనే ఆ మనసుకి ఏదో కృష్ణ అనో రామానో పట్టుకొని ఎప్పుడైతే మనం ఆఖరి దశలో ఉంటామో అప్పుడట ఈ మనసుకి బుద్ధికి కనెక్షన్ ఏమి ఉండదట. ఏదో బుద్ధి చెప్పేస్తే మనసు పలికేస్తుందా అంటే దానికి ఉండదు, నోట్లోంచి కూడా మాట పలికే స్థితి ఉండదు. అన్నీ ఏ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు దానికి అవి కనెక్ట్ అయ్యే స్థితిలోనూ ఉండవు, మనము దాన్ని కనెక్ట్ చేసే స్థితిలోనూ ఉండదు కదా. మన చేతులు పైకి లెగవు, నోరు మాట్లాడాలంటే లేదు, కరెక్ట్గా చూసేలాగా చూడరు కదా. మనం చూస్తున్నాం కదా. ఎందుకంటే మన ముందు ఇంత జరుగుతున్నప్పుడు మనం చేసేదేంటి? అబ్జర్వ్ చేయాలి. ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది, ఇతను ఎలా బతుకున్నాడు, ఎందుకు అతని చివరి క్షణం ఇలా ఉంది, అదేనా అయిపోతుంది చివరి క్షణంలో, లేదు ఆ తర్వాత ఏమవుతుంది, ఇవన్నీ తెలిసినప్పుడు నిజంగానే ప్రతి క్షణాన్ని మనం చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్తూ ఉంటాం కదా. అందుకని ఏమంటున్నారు, ఆ శిక్షలు ఏంటి, మనం కోర్టు వరకు వెళ్ళేలోగా మధ్యలో ఉండే మార్గం అనమాట. ఆ మార్గమే అంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గొడుగు, మంచినీళ్ళు, చెప్పులు, బంగారం అయితే బంగారం, వెండి, ఇలాంటివన్నీ కూడా మనం దానం చేసుకుంటూ ఉండాలట. అసలు ముందు నడిచేటప్పుడు ఇంత శిక్ష ఉంటుంది. అదే జ్యేష్ఠ మాసంలో మంచి చెప్పులు, గొడుగు ఒక మహాత్ముడికి గనక దానం చేస్తే, ఒక పురోహితుడికో అర్చకుడికో దానం చేస్తే ఈ యమ మార్గంలో నడిచి వెళ్లకుండా దివ్య విమానంలో యమలోకానికి వెళ్ళిపోతాడనమాట. ఇందాక చెప్పారు కదా, పైనుంచి తీసుకుని వెళ్ళిపోతారంట.
మామూలుగా నడిచి వెళ్తే మరి కాళ్ళకి ఏమన్నా గుచ్చుకుంటాయి. ఇక్కడ ఎంచక్క దివ్య విమానం వస్తుందట. ఎవరైతే ఇక్కడ మంచి వస్తువులు దానం చేయమని అంటారు. మంచి వస్తువులు అంటే ఏదో తక్కువ రేట్లో వచ్చేసినాయి అని అవి కొనేసరికి మనకు తెలుసు అది 2 రోజుల్లో తెగిపోతుంది, పనిచేయదని. అలా కాదు, మనకున్న స్థితిని బట్టి కాస్త మంచివే కొని మంచివే 4 రోజులు వాళ్ళకి పనికొచ్చేటట్లే చూసి అలాంటి దానం చేయాలన్నమాట. కొంతమందికి పాడైపోయాకనే ఎవరికైనా దానం చేయడం అనమాట. ఎలాగో మనం తినము, అది ఎందుకు బయట పడేసేందుకన్నా ఇంకోళ్ళకి ఇవ్వడం, అది మహాపాపం అంటారనమాట. ఎప్పుడు పాడైపోయిన వస్తువుని లేకపోతే మనం కట్టుకోవడానికే పనిచేయదు అనే వస్త్రాలను ఇవ్వడం అవన్నీ సరైన పద్ధతి కాదు. ఇంకా పర్లేదు, మనకి ఇంకో 4 రోజులు పనిచేస్తాయి అన్నవి, మనం ఇంకా 4 రోజులు పెట్టి తినగలం అనేవి అలాంటివి దానం చేయాలి. అది మంచిది కాదు అంటే జస్ట్ పడేయాలి అంతే. బయట పడేస్తే ఏ కుక్కలో ఏవో వాటికై వచ్చి తింటే ఏమో కానీ దాన రూపంలో మాత్రం పనికి రానివి పని కట్టుకుని ఖచ్చితంగా మనం ఎవరికి ఇవ్వకూడదనమాట. సో అలా మంచిగా చేసుకుంటే కనుక అతనికి ఏమవుతుందంట, దివ్య విమానం వచ్చి హాయిగా పయనించి తీసుకుని వెళ్తారంట. అయితే ఒకటి, ఈ దానాలు చేసామన్నారు అని ఎవరు పడితే వాళ్ళకే చేయకూడదు. అపాత్రునికి దానం చేయకూడదు. దానం చేస్తే పుణ్యం రాదు కదా, పాపం వస్తుంది. అందుకని తెలిసి తెలిసి చేసే దానాలు మాత్రం ఖచ్చితంగా అవతల వాళ్ళు కాసింత వాళ్ళ గురించి మనకి తెలిసి ఉండాలన్నమాట. లేదంటే ఈయన ఎప్పుడు భగవంతుడి నామం స్మరించేవాడే, ఈయనకి ఎటువంటి దుర్గుణాలు లేవు, ఈయన తాగడమో ఇంట్లో ఏదో సంసారం సరిగ్గా చేయకపోవడం, ఇంట్లో వాళ్ళని కొట్టడం తిట్టడం ఇలాంటివి ఏమీ చేయరు అని కాసింత మనం దృష్టి పెట్టినా ఒక మనిషి గురించి మనకు అర్థమవుతుంది. సో అలాంటి వాళ్ళకి దానం చేయాలి తప్పితే ఏదో మేము చేసేయాలి కాబట్టి ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేసాము కానీ వాడు తాగుతాడండి మనం ఇచ్చిన డబ్బులతో అలా ఇలా అనుకున్నామంటే అది దానివల్ల వచ్చే పుణ్య ఫలితం అయితే ఏమీ ఉండదన్నమాట. కాకపోతే అది కూడా చూడొద్దని మనకు చెప్పారు. ఏ విషయంలో, అన్నదానము నీళ్లు కానీ దానం చేసేటప్పుడు అవన్నీ చూడక్కర్లేదు, అది ఎవరికన్నా ఇవ్వచ్చు కదా. అలా కొన్ని కొన్ని మనకి ఇందులో చెప్తున్నారు. ఇవన్నీ నైమిత్తిక దానాలు, ఏదో ఒక నిమిత్తం కోసం చేసే దానాలు అన్నమాట. భూదానం అంటారు. భూదానం అనేది మామూలుగా ఇప్పుడున్న కాస్ట్ని బట్టి చాలా కాస్ట్లీయే కాదని అనం, కానీ ఏదో ఒక గజము 2 గజాలు కనుక దానం చేస్తే భూదానము వాళ్ళంట యమలోకంలో శిక్షలు అనుభవించకుండా ఉంటాడంట, ఉత్తమ లోకాలకి వెళ్ళిపోతాడంట. సో అలాగా ఇవన్నీ చేసే వాటిని నైమిత్తిక దానాలు అంటారన్నమాట. ఈరోజు మనం 3 రకాల దానాలు తెలుసుకున్నాము, మిగిలింది తర్వాత చూద్దాం. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.